విశాఖలో అపోలో ఆసుపత్రిలో గుండెకు సంబంధించిన వాల్వ్ రీప్లేస్మెంట్ శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తి చేసినట్లు ఆసుపత్రి వైద్యులు senior cardiologist doctor Barua, doctor Nandakishore Panigrahi తెలిపారు. శనివారం ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, అపోలో ఆసుపత్రిలో రోగుల అవసరమైన సంరక్షణ అందిస్తూ ఎంతో సంక్లిష్ట ప్రక్రియతో కూడిన ఈ శస్త్రచికిత్సను అపోలో టీం వైద్యులతో విజయవంతం చేశామన్నారు. అధునాతన కార్డియాక్ కేర్ విధానంతో రోగులకు ఉత్తమ ఫలితాలను అందించడం సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని C T V S doctor Jaideep Trivedi, doctor Chakradhar, doctor Shashank, doctor Ravikanth, పలువురు వైద్యుల బృందం పాల్గొన్నారు.
నీ ఉద్దేశం ఏంటి అడుగుతున్నాను.
పేషెంట్కి పిలుస్తాను, పిలిస్తే బాగుంటుంది. Good afternoon. Thank you very much coming to our this press meet today. ఇది గ్రాఫ్ట్ అండి. ఇది ఒరిజినల్ రక్తాలు అండి, చూసారా? ఒరిజినల్ రక్తాలు. ఇది బైపాస్ గ్రాఫ్ట్ అండి. ఇక్కడే
నిజంగా విశాఖపట్నంలో ఎలాంటి సిక్ పర్సన్స్ వచ్చినా కార్డియాక్
చేశాను. I think I will take this opportunity to know normally ఇది చూసారు చూసారా ఇక్కడ నేరోగా ఉండే, ఇది ఏరియా పెద్దగా ఉంటాయి. సో నేరోగా ఉంటే it is ఉంది. ఓపెన్ అయిన తర్వాత మీ చూడండి, ఇప్పుడు చూసారు. ఇదే nothing no kind of very no new or something, but it is little difficult difficult situation we treated because మీకు తెలుసా కదా, patient different types of patient వస్తున్నారండి క్లినికల్ ప్రాక్టీస్లో. సమ్ టైమ్స్ సమ్ పేషెంట్లు చాలా వీక్ సిక్గా ఉంటాయి, కొన్ని పేషెంట్ స్టేబుల్గా ఉంటాయి. బట్ బాగా సిక్ పేషెంట్కి అలాగే మేనేజ్మెంట్ చేస్తా న్యూ టెక్నాలజీ ద్వారా. అదే యాక్చువల్లీ దానికోసం ఇది ప్రెస్ మీట్ అండి. బేసికలీ మీ తెలుసు కదా, ఇప్పుడు హార్ట్ వాల్వ్ కూడా సర్జరీ కాకుండా రీప్లేస్మెంట్ అవుతుంది, బెలూన్ ద్వారా వాల్వ్ కూడా రీప్లేస్మెంట్ అవుతుంది. Maybe six seven years back only surgery ద్వారా వాల్వ్ రీప్లేస్మెంట్ అవుతుంది. ఇప్పుడు అదే సర్జరీ రీప్లేస్ చేసి బెలూన్ ద్వారా కూడా వాల్వ్ రీప్లేస్మెంట్ అవుతుంది. అదే అందరికీ కాదు, బాగా సిక్ పేషెంట్ సపోజ్ సర్జరీ కోసం ఫిట్నెస్ లేదు, సర్జరీ పాసిబుల్ కాదు, అలాగే పేషెంట్కి ఈ వాల్వ్ this balloon ద్వారా వాల్వ్ రీప్లేస్మెంట్ అవుతుంది.